చంద్రబాబును విమర్శించే అర్హత భూమన కరుణాకర్ రెడ్డికి లేదని Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ వ్యాఖ్యానించారు. మీడియా సమావేశంలో సుగుణమ్మ మాట్లాడారు.
పెట్టుబడులు తీసుకురావడానికి ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఎంతో శ్రమ కోర్చి మరి చలనక రాత్రిలనక పగలనక కష్టపడుతూనే ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఆయన సంక్షేమము ఒకటే కాదు, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే ఒక ఏకైక ధ్యేయం కలిగినటువంటి, ఆశయం కలిగినటువంటి ఒక ముఖ్యమంత్రిగా మనము గత 40 సంవత్సరాలుగా కూడా చూస్తూనే ఉన్నాం. మొట్టమొదటిగా పేద బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ కార్యక్రమాలు అందించి ఒక 3 నెలల తర్వాత అభివృద్ధిని కాంక్షిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు మొన్న దావోస్ పర్యటన చాలా విజయవంతమైంది. మనం చూసాము, వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకాలే మన పేద ప్రజల కోసం అన్నా క్యాంటీన్లు తెరవడం కానివ్వండి, పెన్షన్లు 4000 చేసినటువంటి పెన్షన్ని 1వ తేదీనే వారికి పంపిణీ చేయడం కానివ్వండి, అదేవిధంగా మరి ఈ రోజున దీపం పథకం కింద గ్యాస్ ఉచితంగా ఇస్తానన్నటువంటి 3 సిలిండర్లు, మొట్టమొదటి సిలిండరు మహిళలకు దీపావళి రోజున దీపం 2 పథకం కింద చేయడం కానివ్వండి, అదేవిధంగా ఈ రోజున ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఈ రోజున ప్రజల్ని సంతోషంగా ఒక మనశ్శాంతిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కోరుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు సంతోషంగా సుఖశాంతులతో ఉన్నారంటే అది అతిశయోక్తి కాదు. ఈ విధంగా మనం చూసాము, గత ప్రభుత్వంలో పారిశ్రామిక రంగం అనేది అసలు కుంటుబడి మరి అభివృద్ధే లేకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అట్టడుగున వెళ్ళిపోవడం, మనమంతా ర్యాంకుల్లో కూడా అట్టడుగుకు వెళ్ళిపోవడం కూడా మనమంతా చూసాం. కానీ ఈరోజు మరి మనం చూసాము, దావోస్కు మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యామంత్రిగా ఉన్నటువంటి మన నారా లోకేష్ బాబు గారు కూడా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా నిర్వర్తిస్తూ వారి ఇరువురు కూడా వెళ్ళి అక్కడ మరి రేయింబవళ్ళు కష్టపడ్డారు, అన్ని మీటింగులకు వెళ్ళారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున రిప్రజెంట్ చేస్తూ మరి అన్ని రాష్ట్రాల నాయకులు వాళ్ళ యొక్క రాష్ట్రం గురించి వాళ్ళు మరి పాటుపడితే, మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఒకటే కాదు దేశానికి అన్ని విధాలు కూడా మేలు చేకూరే విధంగా కూడా పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేస్తేనే మరి రాష్ట్ర అభివృద్ధి కానీ దేశాభివృద్ధి కానీ మనము చూస్తాము అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ విధంగా మరి దేశానికి కూడా ఉపయోగపడేటువంటి పరిశ్రమలను, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడానికి మన ముఖ్యమంత్రి గారు దేశం కోసం కూడా కష్టపడ్డారు అంటే దాంట్లో అతిశయోక్తి లేదు.